ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పదకొండు జూన్ రెండు వేల ఇరవై ఐదు బుధవారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, నక్షత్రాల వారిగా ఫలాలు, ఈరోజు పఠించాల్సిన స్తోత్రాల గురించి తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, శుక్లపక్షము, బుధవారము, సామ్యవారము. ఈరోజు పౌర్ణిమ తిథి. ఈరోజు పౌర్ణిమ తిథి మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి కృష్ణపాఠ్యం వస్తుంది. కాబట్టి ఈరోజు పౌర్ణమి కిందనే తీసుకోవాలి. జ్యేష్ఠ నక్షత్రము ఈరోజు రాత్రి ఎనిమిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి మూల నక్షత్రం వస్తుంది. ఈ చంద్రుడు వృశ్చిక రాశిలో తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పదకొండు జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు సంచరిస్తాడు. వర్జము లేదు ఈరోజు. దుర్ముహూర్తము పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి పన్నె పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంటుంది రాత్రి మధ్యాహ్నం. దుర్ముహూర్తం మధ్య ఉదయం పదకొండు నలభై తొమ్మిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. రాహుకాలము ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుంచి ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల వరకు. అమృత గడియలు ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు. యోగము సాధ్య ఈరోజు మధ్యాహ్నము రెండు గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి శుభ కరణము విష్టి ఈరోజు మధ్య అంటే పదకొండో తారీఖు పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు మధ్యరాత్రి ప్రారంభం వరకు ఉంటుంది. తదుపరి భావ ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. నక్షత్రం వృషభ సూర్యుడు ఈరోజు సూర్యుడు ఈ నెల పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు నెల రోజుల పాటు వృషభ రాశిలో సంచారం చేస్తాడు. అశుభ సమయాలు పరిశీలిస్తే గుళికా కాలము పది గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి ఉదయం మధ్యాహ్నం పన్నెండు పదిహేను వరకు ఉంటుంది. యమగండ కాలము ఉదయం ఏడు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు చూస్తారు. సూర్యోదయము ఉదయం ఐదు నలభై ఒకటి ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం ఆరు యాభైకి అవుతుంది. చంద్రోదయము ఈరోజు సాయంత్రం ఏడు గంటల ఆరు నిమిషములకు, చంద్రాస్తమయము తెల్లవారుజామున ఐదు పద్ద పంతొమ్మిదికి అవుతుంది. దిన ప్రమాణం పదమూడు గంటల తొమ్మిది నిమిషాలు. అభిజిత్ లగ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణము పది గంటల యాభై నిమిషాలు ఉంటుంది. ఇక తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు జ్యేష్ఠ నక్షత్రము రాత్రి ఎనిమిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి జన్మతార అవుతుంది. కాబట్టి జన్మతారలో ఎలాంటి పనులు చేయకూడదు, చేస్తే ఇబ్బందులు కలుగుతాయి. సూర్యుడు అధిపతి మనస్సుపై ప్రభావం చూపిస్తాడు. కాబట్టి చదువు లక్ష్యం చేసే లక్షణం ఉంటాయి.
ముఖ్యమైన పని ఏదైనా చేయాలనుకుంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. అశ్విని మగ మూలవారికి పరమతార కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి మిత్రతార అవుతుంది. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢకి నైదంతార అవుతుంది. ఈరోజు వాయిదా వేసుకోండి, ఎలాంటి పనులు ఉన్నా కూడా మంచిది కాదు. ఇక రోహిణి హస్త షోడన్ వారికి సాధనతార అవుతుంది. శుభప్రదం, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కోర్టు కేసులు వేసుకోవడానికి, ఉద్యోగాలకు, వీసాలకు, పాస్పోర్ట్లకు అప్లై చేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. కార్యసిద్ధి. ఇక మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం ప్రత్యక్తారలో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయండి. ఇక ఆ రుద్ర స్వాతి శతభిష క్షేమతార కాబట్టి క్షేమతారలో ఏ పని చేసినా క్షేమంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారాలకు పెట్టుబడి పెడితే పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. వాహన కొనుగోళ్ళు, ప్రమాదాల, ప్రయాణాలు, శస్త్రచికిత్సలకు కూడా చాలా బాగుంటుంది క్షేమంగా. పునర్వసు విశాఖ పూర్వభద్ర విపత్తార కాబట్టి విపత్తారలు ఏ పని చేసినా గొడవలు అవుతాయి, మధ్యలో పనులు ఆగిపోతాయి, అంత ఏ పని పూర్తి కాదు కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి అయితే బెల్లం దానం చేసి చేయండి. ప్రమాదాలు కూడా ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర సంవత్సర సంవత్సరాల్లో ధన విషయం కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది ఈరోజు. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి సంవత్సరం. ఇక తారాబలము రాత్రి ఎనిమిది గంటల పన్నెండు నిమిషాల నుంచి మరుసటి రోజు రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు మూలా నక్షత్రం ఉంటుంది కాబట్టి అశ్విని మఖ మూల జన్మతార కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టండి. ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది ఏదైనా ముఖ్యమైన పని ఉంటే. భరణి పుబ్బ పూర్వభద్ర పూర్వషాఢ వారికి భరణి పుబ్బ పూర్వషాఢ వారికి మిత్రతార కాబట్టి పరమైతార కాబట్టి కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభాలుతాయి. కృత్తిక ఉత్తర ఉత్తరషాఢ మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. రోహిణి హస్త శ్రవణ వారికి నైజంతార అవుతుంది కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టడం పెట్టండి. మృగశిర చిత్త దర్శ సాధంతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, వీసా పాస్పోర్ట్లకు, ఉద్యోగాలకు అప్లై చేయడానికి, ఇంటర్వ్యూలకు బాగుంటుంది. ఆ రుద్ర స్వాతి శతభిష ప్రత్యక్త ఏ పని చేసినా వ్యతిరేకత విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయండి. పునర్వసు విశాఖ పూర్వభద్రాక్షల క్షేమతార అవుతుంది కాబట్టి క్షేమతారలో ఏ పని చేసినా క్షేమంగా ఉంటుంది. వ్యాపారంలో కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే పెట్టుబడులకు నష్టం రాకుండా ఉంటుంది. ప్రయాణాలు, కొత్త వాహనాలు కొనుగోలు చేయడం, శస్త్రచికిత్సలు కూడా క్షేమ బాగుంటుంది క్షేమతారలో. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర విపత్తార కాబట్టి విపత్తారలు ఏ పని చేసినా మధ్యలో పనులాగిపోతాయి, ప్రమాదాలు ఉంటాయి, గొడవలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాల్సి, శుభకార్యం కానీ ఏదైనా ముఖ్యమైన పని చేయాల్సి ఉంటే బెల్లం దానం చేసి చేయండి. ఇక ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారి సంపత్తార సంపత్తారలో కాకుండా అంటే ధర విషయం కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది ఈరోజు.
ఇక చంద్రబలాన్ని పరిశీలిస్తే తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పదకొండు జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు చంద్రబలం ఉండే రాశులు వృషభ, మిథున, కర్కాటక, కన్య, తుల, వృశ్చిక, మకర, కుంభ మరియు మీనరాశులకు చంద్రబలం బాగుంటుంది. మూడు రాశులకు బాగుండదు. మేషరాశికి అష్టమ చంద్రుడు, సింహరాశికి అర్ధాష్టమ చంద్రుడు, ధనుసు రాశికి ద్వాదశ చంద్రుడు. ఈ మూడు రాశుల వారు ఎలాంటి శుభకార్యాలు చేయడం కానీ దూర ప్రయాణాలు పెట్టుకోవడం కానీ మంచిది కాదు ఈరోజు. గాతువారం ఈరోజు కర్కాటక రాశికి ఉంటుంది కాబట్టి ఇది. ఇకపోతే ప్రయాణాలకు ప్రయాణాల విషయానికి వస్తే ఈరోజు ఉత్తర దిశ దిశశూలం ఉంది కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణం చేయడం. ఉత్తరం వైపు ప్రయాణం చేయాలంటే ఇంట్లో నుంచి బయలుదేరే ముందు తులసి ఆకు కానీ నువ్వులు కానీ కొత్తిమీర కానీ తినిపెట్టండి. లేదా ఇంట్లో నుంచి బయలుదేరిన తర్వాత తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఉత్తరం వైపు వెళ్ళండి. అలా చేయడం వల్ల కూడా మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. గాత్వారం కర్కాటక రాశి వారికి. ఇక ఈరోజు బుధవారం అవుతుంది కాబట్టి బుధవారానికి అధిపతి బుధగ్రహానికి అధిపతి విష్ణుమూర్తి కాబట్టి విశ్వాస పారాయణ చేస్తే అధిక శుభఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా గురువు జన్మరాశిలో సంచారం చేస్తున్నాడు. వీరికి దశమ స్థానంలో శని, భాగ్యస్థానంలో రాహు చేస్తున్నాడు కాబట్టి విష్ణు సహస్ర పారాయణ చేసుకో అధిక శుభఫలితాలు లభిస్తాయి. దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోండి. పెద్దల ఆరోగ్య విషయాల్లో ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉంటాయి. ముఖ్యంగా మీకు కుటుంబ స్థానంలో కుటుంబ స్థానం నుంచి సింహరాశిలోకి కుజుడు వచ్చాడు, పదో పదో తేదీ వస్తూ వచ్చాడు కాబట్టి మీకు అంత ఇబ్బంది లాభాధిపతి చేస్తారు, ధైర్యంగా పనులు చేసుకోగలుగుతారు ఈరోజు. ఇంకా మంచిగా చేసుకోవాలంటే కర సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేసుకోండి. ఈరోజు బుధగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రం ప్రియంగు గుళిక శామం రూపేణ ప్రతిమ బుధం సౌమ్యం సౌమ్యం గుణవేతం తంపుదం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని మీరు జపం చేసుకుంటే, లేదా జన్మ నక్షత్రానికి సంబంధించిన విశ్వాసనామంలో శ్లోకాన్ని అయినా మీరు నూట ఐదు నిమిషాలు జపం చేసుకోవడం ద్వారా ఏమైనా ఇబ్బందులు ఉంటే తప్ప. ముఖ్యంగా ఎవరికైతే ఈరోజు దినగ్రహచారం బాగాలేదో, జన్మతార కానీ విపత్తార కానీ ప్రత్యక్తార కానీ నైజం తార కానీ ఉండేవాడు ముఖ్యంగా విశ్వాస పారాయణ చేసుకొని ఏమైనా పనులు ప్రారంభించుకుంటే ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శుభవస్తు.